కీర్తనలు 18వ కీర్తన 16వ వచనము చదవండి.
ఉన్నత స్థలములో నుండి
ఉన్నత స్థలములో నుండి చెయ్యి చాపి ఆయన నిన్ను పట్టుకునెను.
చెయ్యి చాపి ఆయన నిన్ను పట్టుకునెను. నన్ను పట్టుకుని మహాజలరాశుల్లో నుండి
నన్ను పట్టుకుని మహాజలరాశులలో నుండి తీసెను.
తీసెను.
చాలండి. ఇక్కడ ఇది ఈ దావీదు రాసిన ఈ కీర్తన. దావీదు ఎప్పుడు ఈ కీర్తన రాశాడంటే, అతని శత్రువులు చేతిలో నుండి విడిపించినప్పుడు, సౌలు నుండి కూడా దేవుడు విడిపించినప్పుడు దావీదు ఈ కీర్తన రాశాడు. అనేక మంది మనకి ఈ బైబిల్ గ్రంథము రెండు రకాలుగా వ్రాయబడినది. దేవుని ప్రత్యక్షత, ఆయన ప్రేరేపణ, పరిశుద్ధాత్మ ద్వారా అనేక మంది భక్తుల ద్వారా దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని వ్రాయించాడు. కానీ ఆ దేవుడు రాయించిన ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనందరము కూడా ఈరోజు చదువుకుంటున్నాము. ఈ గ్రంథాన్ని చదివినప్పుడు మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. మనకున్న సమస్యల నుండి విడుదల కలుగుతుంది. మనము దేవుని యందు ఇంకా మనము దగ్గరగా అనుభవపూర్వకముగా నడవగలుగుతాం. మనము ఎప్పుడైతే మనం బైబిల్ చదువుతామో మనం ఇంకా దేవునికి దగ్గరగా అవుతాము. ఇక్కడ దావీదు కూడా అదే అంటున్నాడు. దావీదు కూడా ఉన్నతమైన స్థలముల నుండి చెయ్యి చాపి ఆయన లేవనెత్తుతాడు అంటున్నాడు. ఎన్ని శ్రమలు వచ్చినప్పటికైనా చెయ్యి చాపి ఆయన చెయ్యి చాపి మనలను లేవనెత్తుతాడు. మనము కూడా మనము అనేక సార్లు మనము కూడా చెయ్యి చాపుతాము. ఎందుకు మనం చేయి చాపుతాము? ఎవరు సహాయం చేస్తారో మనకని, మనకు ఏదన్నా అవసరం వచ్చినప్పుడు మన చేయి చాపుతాము. కానీ దేవుడు చాపే చెయ్య ఎంతో మనకి లేవనెత్తేది. మన అవసరాల నుండి దేవుడు లేవనెత్తుతాడు. మనకు అనేకమైన శ్రమల నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి కూడా, అనేకమైన సమస్యలను సతమతమవుతున్నప్పటికైనా ఆయన చెయ్యి చాపి మనల్ని లేవనెత్తుతాడు. జలముల మధ్య మనం నివసించినప్పటికైనా జలముల మధ్య నుండి కూడా దేవుడు ఆయన చెయ్యి చాపి మనల్ని లేవనెత్తుతాడు. మనం అనేక మందికి మన చేతులు చాపినా కానీ మనకు సహాయము చేయలేరు, ఎవరు కూడా చెయ్యరు. కానీ దేవుడు చేసే సహాయం మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. 57వ కీర్తనలో 2వ వచనము.
మహోన్నతుడైన దేవునికి,
మహోన్నతుడైన దేవునికి,
నా కార్యం సఫలం చేయు దేవునికి
నా కార్యములు సఫలము చేయు దేవునికి నేను మొర్ర పెట్టుచున్నాను.
నేను మొర్రపెట్టుచున్నాను.
ఇక్కడ అంటున్నాడు దావీదు, మహోన్నతుడైన నా కార్యములు సఫలము చేయు దేవునికి నేను మొర్ర పెడతాను అంటున్నాడు. అలాగే మనము కూడా ఈరోజు ఎవరికి మొర్ర పెట్టుకుంటున్నాము? మనం ఎవరి వైపు చూసి మన చేయి చాపుతున్నాము? దేవుని వైపు చూసి మన చేయి చాపాలి. మనకు వచ్చిన సమస్య నుండి కూడా మనము ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకి విడుదలను కలుగు చేస్తాడు. మనం ఎవరి వైపు చూడాలంటే దేవుని వైపు చూడాలి. మనకెవరో సహాయం చేస్తారని చూడటం మనం ఈ రోజుల్లో ఎక్కడ జీవిస్తున్నాము? కలుషితమైన మనుషుల మధ్య, కలుషితమైన ఈ లోకంలోనూ మనము జీవిస్తున్నాము. అనేకమైన కలుషితమైన, ప్రతిదీ కూడా కలుషితమైన జీవితంలోనే మనం లోకంలోనే జీవిస్తున్నాము. అందరూ ఏ మార్గాన్ని మనం నడుస్తున్నాము? మనం ఉన్నప్పటికైనా మన ఈ కలుషితమైన రోజుల నుండి, ఈ కలుషితమైన నుండి మనము దేవుడిని అడగాలి ప్రతి విషయంలో కూడా. ఇప్పుడు ఎప్పుడు ఇది కడవరి దినాల్లో ఉన్నాం మనము. కడవరి దినాల్లో మనం ఏమి చేయాలి? చక్కగా ప్రార్థన ఎక్కువగా చేయాలి. ఆ ప్రార్థన చేయకపోతే కడవరి దినాల్లో రాబోయే కరువులు, ఉగ్రతమైన దినాలు దేవుడు ముందుగానే మనకి బయలుపరిచాడు. అనేక మంది భక్తుల ద్వారా దేవుడు మనకి బయలుపరిచాడు రాబోయే ఉగ్రత నుండి తప్పించే వాళ్ళు ఎవరని. అలాగే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, మన కొరకు ఆయన వచ్చాడు కాబట్టి ప్రతి విషయంలో కూడా దేవుడు మనకు ఎంతగానో సహాయం చేస్తాడు. ఈ కడవరి దినాల్లో మనం ఎల్లప్పుడూ కూడా ఆయన్ని స్తుతించేవారుగా మనము ఉండాలి. అలాగే మత్తయి సువార్త 14వ అధ్యాయము 31వ వచనము, 31.
31. వెంటనే యేసు చెయ్యి చాపి అతని పట్టుకుని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివి అని అతనితో చెప్పెను.
వెంటనే యేసు చెయ్యి చాపి అతనిని పట్టుకుని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. ఇక్కడ పేతురు గారు కూడా ఏం చేశాడు? పేతురు గారు యేసు ప్రభువు సముద్రం మీద నడుస్తున్నప్పుడు పేతురు గారు కూడా నేను నడుస్తాను ప్రభువా అని పేతురు గారు కూడా అడిగినప్పుడు పేతురు గారిని యేసు ప్రభు కూడా అడిగాడు, నేను కూడా సముద్రం మీద నడుస్తానన్నప్పుడు నీవు కూడా నడవమని యేసు ప్రభు తన చెయ్యి చాపాడు. నడవమన్నప్పుడు చక్కగా దేవుని వైపు చూసినంతసేపు కూడా పేతురు గారికి చక్కగా నడిచి వెళ్ళిపోయాడు. దేవుని వైపు చూసుకుంటూ నడిచినప్పుడు చక్కగా ఆ సముద్రం మీద నీళ్ల మీద నడిచి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే పేతురు గారు గాలి వైపు చూశాడు, ఒక్కసారి గాలి వైపు చూసినప్పుడు ఆ గాలి గాలి వైపు చూశాడు. చూసినప్పుడు భయం పట్టుకుంది. భయం పట్టుకున్నప్పుడు మునిగిపోతున్నాడు అన్నమాట. మునిగిపోయినప్పుడు అల్ప విశ్వాసం వచ్చేసింది. అల్ప విశ్వాసం వచ్చేసింది. ఈరోజు కూడా మనము కూడా అనేక విధాలుగా ప్రభువుని చూసినంతసేపు కూడా మన జీవితం చక్కగా ఉంటుంది. చక్కగా ప్రభువు వైపు చూస్తూ చక్కగా నడుస్తాము. ఎప్పుడైతే మన మనసుని, మన హృదయాన్ని ప్రక్కకు తిప్పామో దేవుని వైపు చూడకోకుండా, అప్పుడు మనకన్నీ కూడా శోధనలే వస్తాయి. అపవాదికి బలం వస్తుంది, అలాగే గాలికి కూడా బలం వస్తుంది. మనకు అనేక విధాలుగా మనల్ని ముంచడానికి అనేక అలలు మనల్ని ముంచడానికే చూస్తాయి. ఈ లోకంలో ఉన్నప్పుడు, ఈ కలుషితమైన రోజుల్లో మనం జీవిస్తున్నాము, కలుషితమైన మనుషుల మధ్య మనం జీవిస్తున్నప్పుడు మనం ఎప్పుడైతే ప్రభు వైపు చూడుకోకుండా మన లోకం వైపు చూస్తామో, మనం మనల్ని లోకములను లాగుతానికి, లోకంలో మనం లాగడానికే చూస్తుంది. మనం ఎప్పుడైతే ప్రభు వైపు చూస్తామో మనం ఎప్పుడు కూడా ముందుకే నడుస్తూ ఉంటాము. ఆయన వైపు చూడాలి, ఎప్పుడు మన మనసు దేవుని వైపే ఉంచాలి. ఇక్కడ పేతురు గారు కూడా చక్కగా నడిచేశాడు. దేవుని మాట ప్రకారముగా నీళ్ల మీద నడిచాడు. సగం దూరం వెళ్ళేటప్పటికి ఆహా నేను నడిచేస్తున్నాను, గాలిని చూశాడు. గాలిని చూడగానే ఆ తుఫాను చూసేటప్పటికి భయం పుట్టేసింది. ఆ భయం పుట్టినప్పుడు కంగారు పడిపోయాడు. అప్పుడు యేసు ప్రభు అప్పుడు అంటున్నాడు పేతురు, నాయనా ప్రభువా నేను నశించిపోతున్నాను, నన్ను లేవనెత్తమన్నప్పుడు దేవుని చెయ్యి చాపాడు. ఆయన చెయ్యి చాపి పేతురు గారిని పైకి లేవతీశాడు. అలాగే ఈరోజు కూడా మనకొచ్చే సమస్యల నుండి, మనకొచ్చే కష్టాల నుండి, ఇబ్బందుల నుండి, అనేకమైన ఈ లోక పాప ఊబిలో మనం దిగిపోతున్నప్పటికైనా ఆయన చెయ్యి మనకి ఇచ్చే అందిస్తున్నాడు ప్రభువు. కానీ మనం ఆ చెయ్యి అందుకోవడానికి ఇంకా వెనకడిగేస్తున్నాము. మనం ఆ రీతిగా కాకుండా దేవుని వైపు చూసినప్పుడు ఆయన చెయ్యి మనము పట్టుకుంటాము. ఆయన చెయ్యి మనం పట్టుకుంటే జారిపోవచ్చేమో, కానీ దేవుడే మన చేయి పట్టుకుని నడిపిస్తాడు. మనం ఎప్పుడు మనల్ని దేవుడు నడిపిస్తాడంటే మనం ఆయన వైపు చూసినప్పుడే దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఇక్కడ పేతురు కూడా అదే చేశాడు. అలాగే 30వ వచనం చూడగానే 30వ వచనమే చూడండి.
గాలిని చూసి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసెను.
గాలిని చూసి భయపడి మునిగిపోయేసాగి ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసును. ఇదిగో పేతురు గారు ఏం చూశాడు? గాలిని చూసే మునిగిపోయేసాగాడు అన్నమాట. మనం ఈరోజు దేనిని చూసి మనం కంగారు పడుతున్నాం? మనకొచ్చే శ్రమల నుండి, కష్టాల నుండి, మనకి మన పిల్లల విషయంలోనేమిటి, మనకు వచ్చిన ప్రతి మన కుటుంబ సమస్యల అనేకమైన సమస్యల మధ్య మనము సతమతమవుతూ అవుతూ ఉంటాము. కానీ అలాంటప్పుడు మనం ఎవరి వైపు చూడాలి? మనం ఇటు గాలి వైపు, ఇటు లోకం వైపు చూడకూడదు. మనం దేవుని వైపు చూస్తున్నప్పుడు మనల్ని ఆయన మన చెయ్య పట్టుకుని ఆయన లేవనెత్తుతాడు, చక్కగా ఆయన నడిపిస్తాడు. ఈ రోజుల్లో ఈ ఈ రోజుల్లో చాలామంది కూడా అనుకుంటున్నారు మతం మారిపోతున్నారు, మతం మారిపోతున్నారు అనుకుంటున్నారు. కానీ మతం ఎవ్వరూ కూడా మారరు. ఎవరి మతం వాళ్ళకే ఉంటుంది, ఎవరి కులం వాళ్ళకే ఉంటుంది, ఎవరిది పరిస్థితులు అన్నీ వాళ్ళకే ఉంటాయి. కానీ ఆయన మార్గములో మనము నడవాలి. ప్రభువు ఎప్పుడు కూడా మనకి మంచి మార్గమే చెప్పుతున్నాడు. ఆయన నడవమన్న మార్గంలో ఆయన నీతిగా నడిచాడు, మనల్ని కూడా ఆయన నీతి మార్గంలోనే నడవమంటున్నాడు. ఆయన ప్రభువు మన కొరకు ఆయన వచ్చాడు కాబట్టి మనం ఆయన మార్గంలో నడిచేవారిగా మనం ఉండాలి. కానీ ప్రతి ఒక్కరు కూడా బలవంతాన్ని మార్చేస్తే ఎవరు కూడా మారరు. ప్రభువులోకి రామంటే ఎవరు బలవంతాన్ని రారు. వాళ్ళకి దేవుడు చేసిన అద్భుతాలు వాళ్ళ పట్ల జరిగినప్పుడే వాళ్ళు ప్రభువుని నమ్మగలుగుతారు, ఆయన సన్నిధికి వస్తారు కూడా. అలాగే ఈరోజు మనము కూడా ఈ రీతిగా దేవుని మందిరంలోకి వచ్చి మనం ఆరాధిస్తున్నామంటే ఎందుకు? దేవుని కృప. మనం మందిరంలోకి వచ్చినప్పుడు మనం ఎలా మనస్పూర్వకముగా మనము మందిరంలో కూర్చోవాలి. మన హృదయం అంతా దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు మనం కొంత కాసేపు అటు మన హృదయం మందిరంలోకి వచ్చినప్పుడు నిరీక్షణతోనూ దేవుని వైపు చూసినప్పుడు ప్రతిదీ కూడా మనకి దేవుడు సహాయం చేస్తాడు. యేసు ప్రభు ఇక్కడ మతాలు మార్చడానికి రాలేదు, కానీ ప్రభువు ఆయన మార్గంలో నడవటానికి, ఆయన నీతి మార్గంలో ప్రతి బిడ్డ నడవాలనే దేవుడు ఆశిస్తున్నాడు. మనందరము కూడా ఆయన మార్గంలో నడిచేవారుగా మనము కూడా దేవుని వైపు చూసినప్పుడు మనల్ని కూడా ఆయన చేయపట్టుకుని నడిపిస్తాడు. మరి ప్రతి ఒక్కరూ కూడా ఆయన యందు విశ్వాసం కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి మనం నడిచినప్పుడు కూడా మనము దేవుని యొక్క చెయ్యి పట్టుకుంటే జారిపోవచ్చేమో, కానీ దేవుడే మన చెయ్యి పట్టుకుని నడిపిస్తున్నాడు.